వైసీపీ పార్టీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బీసీలకు అలాగే మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలకు ఏదో చేశామనే ప్రేమతో బీసీ సాధికార బస్సు యాత్ర అనే ప్రోగ్రాంతో ప్రజల మధ్యకు వస్తున్నారు. వీరు బీసీలకు ఏం చేశారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీసీలపై దాడులు చేయడం మొదలుపెట్టడం జరిగింది. బీసీ నాయకత్వాన్ని ఎక్కడికెక్కడ తుంచివేయడం జరిగింది. అలాగే బీసీలకు బీసీ కార్పొరేషన్ల ద్వారా ఆర్థికంగా లబ్ధి చేకూర్చే విధానాన్ని కూడా ఈయన అధికారంలోకి వచ్చిన మరుక్షణం వాటిని నిర్వీర్యం చేయడం జరిగింది. అంతేకాకుండా బీసీ కార్పొరేషన్లు వందల కొద్దీ ఏర్పాటు చేస్తున్నానని చెప్పి బీసీ కార్పొరేషన్ చైర్మన్లను ఏర్పాటు చేసి కార్పొరేషన్లకు నిధులు లేకోకుండా చైర్మన్లను ఉత్సవ విగ్రహాలుగా తయారు చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా బీసీలకు విదేశీ విద్య ఉండేది. బీసీలను విదేశాల్లో వెళ్ళి చదువుకొని వారు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందితే వీరి ఉనికి ప్రశ్నార్థకం అవుతుందనే ఉద్దేశంతోనే బీసీలకు విదేశీ విద్యా విధానాన్ని కూడా ఈయన దూరం చేయడం జరిగింది. ఆ పథకాన్ని కూడా ఈయన రద్దు చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే బీసీలకు ఎన్నో ఉపయోగపడే కార్యక్రమాలు గత ప్రభుత్వాలు కొనసాగించాయి. ఈయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్ని బీసీలకు ఏవేవైతే ఆర్థికంగా సామాజికంగా ఉపయోగపడే పథకాలన్నింటిని కూడా రద్దు చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. ఏ ముఖం పెట్టుకొని మీరు మరీ ఇప్పుడు బీసీలకు ఏదో చేశామనే ప్రగల్భాలు పలకడానికి బీసీ సాధికారిక యాత్ర అని వస్తున్నారని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం. అలాగే ఇక్కడున్న ఎమ్మెల్యేలు కూడా మీరు ఆలోచించాలి, మీరు ఏం చేశారు, ఏ రకంగా మీరు బీసీలకు ఉపయోగపడారనేది కూడా మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంతేకాకుండా నామినేటెడ్ పదవుల విషయానికి వస్తే కూడా ఎలాంటి ప్రాధాన్యత లేని పోస్టులను బీసీలకు ఇచ్చి అధిక ప్రాధాన్యత ఉన్న పోస్టులను తన సొంత సామాజిక వర్గానికి ఇచ్చిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈయన ముఖ్యమంత్రిగా ఉండి ఈయన సొంత వర్గానికి, సొంత సామాజిక వర్గానికి చెందిన వారిని వందల కొద్ది సలహాదారులుగా పెట్టుకొని లక్షల రూపాయలను ప్రభుత్వ ధనాన్ని వారికి కట్టబెట్టిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈయన బీసీలకు ఏదో చేశాడని చెప్తున్నారు తప్ప ఏమి చేసింది లేదనేది కూడా ఈ సందర్భంగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. తప్పకోకుండా వచ్చే 2024 ఎన్నికల్లో ఈ వైసీపీ ప్రభుత్వానికి బీసీలు, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు తగిన గుణపాఠం చెప్తారని కూడా ఈ సందర్భంగా ఈ వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి హెచ్చరిస్తున్నాం.
బీసీలు ఈ వైసీపీ పార్టీని బీసీలే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ ఒక్కరూ నమ్మే పరిస్థితిలో లేరు. ఈయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ రాష్ట్రంలో ఉన్న యువత విషయానికి వచ్చినా యువతను అలాగే ఎన్నికల ముందు ఈయన చెప్పింది ఒకటి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన చేస్తున్నది ఒకటి. అలాగే బీసీల విషయంలో కూడా ఈయన ఏవేవో చెప్పాడు కానీ ఏ ఒక్కటి కూడా చేసిన పాపాన పోలేదు. బీసీ కార్పొరేషన్లు నిర్వీర్యమై అక్కడున్న ఉద్యోగస్తులకు ఏ ఒక్క పథకం కూడా బీసీలకు లబ్ధి చేకూర్చే విధానంలో వాళ్ళు లేక, వాళ్ళని అడిగితే ఏ ఒక్కటి కూడా మా చేతుల్లో లేవు, ఈ ప్రభుత్వం మాకు నిధులు ఇవ్వట్లేదనే ధోరణితో ఉన్నారు తప్ప ఈయన బీసీలకు చేసింది ఏమీ లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
వైసీపీ పీరియడ్లో బీసీలపై దాడులు జరుగుతున్నాయి. లోకేష్ బాబు బీసీ రక్షణ చట్టం తీసుకొస్తా అంటున్నాడు, దానికి ఏ విధంగా చూస్తారు?
వైసీపీ ప్రభుత్వం లేకొచ్చిన తర్వాత అన్ని వర్గాలపైన దాడులు ముమ్మరం చేయడం జరిగింది. అలాగే అత్యధిక జనాభా ఉన్న బీసీలపై ఈయన దాడులు చేస్తూ బీసీలను రాజకీయంగా ఆర్థికంగా బలోపేతం కాకుండా చేయాలనే లక్ష్యంతోనే ఈయన పనిచేస్తున్నాడు. అందుకే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ బీసీలపై జరిగిన దాడులను ఆయన కళ్ళారా చూస్తూ, అందుకే ఆయన బీసీలకు ప్రత్యేక చట్టం తీసుకొని వస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈ చట్టాన్ని బీసీలంతా హర్షిస్తారు, స్వాగతిస్తున్నాం కూడా.
2024 ఎన్నికల్లో బీసీలంతా ఏకమై ఏం చేయాలి?
తప్పకోకుండా అండి, బీసీలు 2024లో ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు ఉద్యోగాలు దొరకాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రానికి ఒక రాజధాని ఏర్పాటు కావాలన్నా, ఈ రాజధాని నిర్మాణం జరగాలన్నా మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే బలంగా 6 కోట్ల ఆంధ్రులు నమ్ముతున్నారు. తప్పకోకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ వైసీపీ పార్టీ కనుచూపు మేరల్లో కూడా కనపడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.